మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. యేసు అచట నుండి తూరు సీదోను పట్టణముల ప్రాంతమునకు వెళ్ళెను. ఆ ప్రాంతమున నివసించుచున్న కననీయ స్త్రీ ఒకతే ఆయన వద్దకు వచ్చి, ప్రభు దావీదు కుమారా, నాపై దయచూపుము, నా కుమార్తె దయ్యము పట్టి మిక్కిలి బాధపడుచున్నది అని మొరపెట్టుకొనెను. ఆయన ఆమెతో ఒక్క మాటైనను మాట్లాడలేదు. అప్పుడు ఆయన శిష్యులు సమీపించి, ఈమె మన వెంబడి అరుచుచున్నది, ఈమెను పంపివేయుడు అనిరి. నేను ఇజ్రాయేలు వంశమున చెదిరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడితిని అని ఆయన సమాధానమిచ్చెను. అప్పుడు ఆమె వచ్చి ఆయన పాదములపై పడి, ప్రభు, నాకు సాయపడుము అని ప్రార్థించెను. బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయతగదు అని ఆయన సమాధానమిచ్చెను. అందుకు ఆమె, అది నిజమే ప్రభు, కానీ తమ యజమానిని భోజనపు బల్ల నుండి కింద పడిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలు తినును కదా అని ఆమె బదులు పలికెను. యేసు ఇది విని, అమ్మా, నీ విశ్వాసము మెచ్చదగినది, నీ కోరిక నెరవేరునుగాక అనెను. ఆ క్షణముననే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. ఇది మన ప్రభు వాక్కు. ఈరోజు వాక్యం చిన్నదైనా కూడా చాలా సమస్య, దీంట్లో మనకి తెలుసుకోవాల్సిన అంశం చాలా ఉన్నాయి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు వచనం వచనం మనం కొద్దిసేపు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇరవై ఒకటవ వచనం. యేసు అచట నుండి తూరు సీదోను పట్టణముల ప్రాంతమునకు వెళ్ళెను. ఆ ప్రాంతమున నివసించుచున్న కననీయ స్త్రీ ఒకతే ఆయన వద్దకు వచ్చి, ప్రభు దావీదు కుమారా, నాకు దయచూపుము, నా కుమార్తె దయ్యము పట్టి మిక్కిలి బాధపడుచున్నది అని పలికెను. తూరు సీదోను ప్రాంతములు యేసు ప్రభు తూరు సీదోను ప్రాంతములంటే ఇశ్రాయేలీల ప్రజలు కాకుండా అన్యజనులు ఉండే ప్రాంతం. అయితే యేసు ప్రభు సువార్త పరిచర్య నిమిత్తం ఆ తూరు సీదోను పట్టణ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు అక్కడ కననీయ స్త్రీ ఒకటే ఆమె ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా దావీదు కుమారా, ఇదిగో నా కుమార్తెకు దయ్యం పట్టినది, నా కుమార్తె దయ్యం పట్టి బాధపడుచున్నది అని మొరపెట్టుకొనెను. ఎవరు ఆమె అనేది ఆ కననీయ స్త్రీ, ఆ ప్రాంతమున నివసించుచున్న కననీయ స్త్రీ. ఈ కననీయ స్త్రీ అనేది ఎవరో మనం ఒక్కసారి ధ్యానించుకునే ప్రయత్నం చేస్తే, ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి బయటకు తీసుకొచ్చినప్పుడు మన ప్రభు అయిన దేవుడు వాళ్ళకొక వాగ్దాత భూమిని ఇస్తానని ప్రమాణం చేశాడు.
ఏంటి ఆ వాగ్దాత భూమి? కనాను అనే దేశం, పాలు తేనెలు పాలు తేనెలు జాలువారు ప్రాంతం. ఇదిగో మీరు యొక్క ఇజ్రాయెల్ ఈ యొక్క ఈజిప్ట్ పట్టణం నుండి బానిసత్వం నుండి మిమ్మల్ని విడిపించి కనాను ప్రాంతానికి మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ యొక్క భూమిని మీకు అప్పచెబుతానని దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి మాట ఇచ్చిన మాట మనకి నిర్గమకాండంలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ కనాను ప్రాంతం అనేది ఈ ఇజ్రాయెల్ ప్రజలు వెళ్ళకముందే అక్కడ కనానీయులు అనే ఒక తెగకు సంబంధించిన వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ కనానీయులు అనేది ఎవరంటే ఆది కాండము నోవాహు ఓడలోకి ఆయన యొక్క కుమారుల్ని తీసుకెళ్ళి జలప్రలయం తర్వాత వాళ్ళు బయటపడినట్టుగా మనకి ఆది కాండంలో కనిపిస్తుంది. అలా బయటపడిన వారిలో నోవాహు కుమారుడైన షేముకు సంతానానికి సంబంధించిన వాళ్ళే ఈ కనానీయులు. ఈ కనానీయులు దేవునికి అవిశ్వాసంగా ఉండటం వల్ల దేవుడు వాళ్ళని శత్రువులుగా భావించేవాడు. కనానీయుల్ని శత్రువులుగా భావించాడు కాబట్టి ఆయన యొక్క సొంత జనాంగమైన ఇజ్రాయెల్ ప్రజల్ని వాళ్ళ మీదకి దండయాత్ర పంపించి వాళ్ళని నేను అక్కడి నుంచి తీసేసి ఆ యొక్క కనాను దేశాన్ని మీకు అప్పచెపుతాను అని చెప్పి ఇజ్రాయెల్ ప్రజలకి మన ప్రభు అయిన దేవుడు వాగ్దానం చేసినట్లుగా మనకి ఆది కాండంలో కనిపిస్తూ ఉంటుంది. కనానీయులంటే దేవుని యొక్క శత్రువులుగా మనం భావించాలి. మనమే కాదు, దేవుడు కూడా భావించాడు. కనానీయులంటే ఆయన యొక్క శత్రువులు వాళ్ళు. కనానీయులు కావచ్చు, ఫిలిస్తీన్లు కావచ్చు, ఎదోమీలు కావచ్చు, ఇలా కొంతమంది జాతులు దేవునికి శత్రువులుగా ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజలు మాత్రమే దేవునికి బిడ్డలుగా ఎంచుకున్నాడు. అయితే తూరు సీదోను పట్టణములకు ప్రాంతములకు ఈరోజు మనం చదువుకున్న సువార్త పట్టణంలో యేసు ప్రభుల వారు తూర్పు సీదోను ప్రాంతములకు వెళ్ళినప్పుడు అక్కడ దేవునికి శత్రువు అయిన కనానీయురాలు, కనానీయ స్త్రీ ఒక ఆమె వచ్చి యేసు ప్రభుతో ఇలా మాట్లాడుతూ ఉంది. ఎవరామె కనానీయ స్త్రీ అంటే దేవునికి శత్రువులు వాళ్ళు, దేవుని యొక్క శత్రువులు, విగ్రహారాధికులుగా ఉండేవాళ్ళు వాళ్ళు. అయినా కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆమె, అయ్యా దావీదు కుమారా, ప్రభువా దావీదు కుమారుడా, ఇదిగో నా కుమార్తెకు దయ్యం పట్టి చాలా బాధపడుచున్నది అని చెప్పి ఆ యేసుక్రీస్తుకి మొరపెట్టుకుంది. అప్పుడు యేసుక్రీస్తు ఆమెతో ఒక్క మాట అయినా కూడా మాట్లాడకుండా మౌనం దాల్చినట్లుగా మనకి ఇక్కడ ఇరవై మూడవ వచనంలో కనిపిస్తూ ఉంది. ఆమె అడిగింది, ఇదిగో నా కుమార్తె ఎన్నో సంవత్సరాలుగా దయ్యం పట్టి దయ్యంతో పీడించబడి అనేక బాధపడుతూ ఉందయ్యా, మీరు అనేక స్వస్థతలు చేస్తూ ఉన్నారు కదా, అదే స్వస్థత నా కుమార్తెకి చేయమన్నప్పుడు యేసుక్రీస్తు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉండి ఆయన వెళుతూ ఉన్నాడు. ఆయనతో పాటు శిష్యులు వెళ్తూ ఉన్నారు, శిష్యులతో పాటు ఆమె కూడా వెళ్తూ ఉంది. ఎమ్మడబడింది, దావీదు కుమారుడా, ఇదిగో నా కుమార్తెని స్వస్థత చేయి, నా స్వ నా కుమార్తెకి స్వస్థత ఇవ్వండి అని చెప్పి వెంటబడుతూ ఉంటే శిష్యులకే ఇక నా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, అయ్యా ప్రభువా, ఇదిగో ఈమె చాలా దూరం నుంచి మనల్ని వెంబడిస్తూ ఉంది, అసలు ఈమెకి ఏదో ఒక మాట చెప్పు, స్వస్థత ఇస్తానంటే ఇస్తానని చెప్పు, లేదంటే ఇవ్వనని చెప్పు, లేదంటే వెళ్ళిపోమ్మని చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఆమె మన అమ్మిడి పడి కేకలేస్తూ మనతో పాటు వస్తూ ఉంది అని చెప్పి యేసుక్రీస్తుని శిష్యులు అడిగారు. శిష్యులు అడిగినప్పుడు యేసుక్రీస్తు వాళ్ళతో మాట చెప్తూ ఉన్నాడు. ఇరవై నాలుగో వచనంలో, నేను ఇజ్రాయేలు వంశమున చెదిరిపోయిన గొర్రెలకు మాత్రమే పంపబడి తిని అని ఆయన సమాధానమిచ్చెను. నేను ఇజ్రాయేల్ ప్రజలకు వంశమున చెదిరిపోయిన గొర్రెల వలె చెదిరిపోయిన వారికి మాత్రమే కాపాడటానికి వచ్చానని చెప్పి యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. అదేంటి మీరు అడగవచ్చు, ఇజ్రాయెల్ ప్రజలకే దేవుడా యేసుక్రీస్తు, మనకు దేవుడు కాదా అని అనుమానం మనకు రావచ్చు. ఇక్కడ ఆ మాట ఎందుకు మాట్లాడాడంటే, ఫస్ట్ దేవుడు ఇజ్రాయెల్కే దేవుడు, అందరికీ దేవుడు కాదు. ఇజ్రాయెల్ ప్రజలను మాత్రమే ఎన్నుకున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలను మాత్రమే ఎన్నుకొని ఐగుప్తు దేశం నుంచి వాళ్ళని నలభై సంవత్సరాల అరణ్యంలో తీసుకొచ్చి ఆయన ఇస్తానన్న కనాను వాగ్దత్త భూమిని వాళ్ళకి ఇచ్చి అన్ని చేస్తే వాళ్ళు ఆయనకి దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి పాపములు కూరుకుంటూ పోతే వాళ్ళకి అనేక రకాలుగా శిక్షలు వేస్తూ లాస్ట్కి ఆ ఇజ్రాయెల్ ప్రజలందరూ చెదరగొట్టబడ్డారు బానిసత్వంగా. బబులోను దేశానికి, అషూరు ప్రాంతానికి కొంతమంది, బబులోను దేశానికి కొంతమంది బానిసలుగా వెళ్ళటం, ఇంకొంతమంది అనేక చుట్టుపక్కల దేశాలకి పారిపోయినట్లుగా కూడా మనకి ఆది పాత నిబంధనలో కనిపిస్తూ ఉంటుంది. అనేక మంది ప్రవక్తలు పంపించాడు దేవుడు, కానీ వాళ్ళు వినలా, దేవుని మాటను స్వీకరించలేదు, దేవుణ్ణి వెంబడించలేదు. వాళ్ళు ఎప్పటికప్పుడు దేవుణ్ణి తిరస్కరిస్తూనే ఉన్నారు. లాస్ట్కి వాళ్ళు బానిసత్వానికి వెళ్ళ ఏ విధంగా అయితే ఐగుప్తు నుంచి బానిసత్వం నుంచి విమోచన కలిగిందో వాళ్ళకి లాస్ట్కి మళ్ళీ అదే బానిసత్వంలోకి వాళ్ళు వెళ్ళటానికి వాళ్ళే చేసుకున్నారు అది. ఎందుకంటే దేవుని యొక్క మాటని వాళ్ళు తిరస్కరించినందువల్ల వారికి ఆ యొక్క శిక్షని ఖరారు చేశాడు మన ప్రభు అయిన యావే దేవుడు. ఈ క్రమంలో బబులోనియా దేశంలో డెబ్బై సంవత్సరములు బానిసత్వంలో ఉన్నప్పుడు అక్కడ మొరపెట్టుకున్నారు వాళ్ళు. మొరపెట్టుకున్నప్పుడు మళ్ళా దేవుడు కరుణించి, ఇదిగో మరలా మీ యొక్క దేశానికి తీసుకెళ్తాను, ఇక నుంచైనా మీరు సక్రమంగా సక్రమైన ఆరాధన చేసుకుంటూ, ఆల్రెడీ యెరూషలేము యొక్క దేవాలయం కూల్చివేయబడినప్పటికే మరలా వెళ్ళి మీరు మళ్ళా దేవాలయాన్ని కట్టుకుంటారు, సక్రమంగా మీరు ఆరాధన చేసుకోవాలని చెప్పి మళ్ళా వాళ్ళకి దేవుడు మళ్ళా వారి మీద దయచూపి మళ్ళా వాళ్ళని యెరూషలేం ప్రాంతానికి పంపించినట్లుగా కనిపిస్తూ ఉంది. ఆ యెరూషలేం ప్రాంతానికి వెళ్ళి కూడా మళ్ళా కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా పాపంలో పడిపోతూనే ఉన్నారు వీళ్ళు. ఆఖరికి ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించాడు. ఎవరి కోసం పంపించాడంటే ఈ ఇజ్రాయెల్ ప్రజలు ఎవరైతే ఆ రోజు దేవునికి వ్యతిరేకంగా, దేవుని యొక్క మాటకి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారో యూదులు, యూదులు అవ్వచ్చు, ఇజ్రాయెల్ ప్రజలు అవ్వచ్చు, అంతా యాకోబు సంతానానికి సంబంధించిన పన్నెండు మంది గోత్రాలకు సంబంధించిన ప్రజలు వాళ్ళంతా, వాళ్ళ కోసమే యేసుక్రీస్తుని పంపించడం జరిగింది. మీరు అడగొచ్చు, మరి యూదులు ఇజ్రాయెల్ ప్రజలకే యేసుక్రీస్తు దేవుడు వస్తే మరి మనకి దేవుడు ఎలా అయ్యాడు యేసుక్రీస్తు అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. దానికి కూడా చక్కగా మనకి ఉదాహరణలకు బైబిల్లో చాలా ఉన్నాయి. యూదులకి ఇజ్రాయెల్ ప్రజలకి మాత్రమే యేసుక్రీస్తు వచ్చాడు. కానీ వచ్చిన ఆ ప్రజలే ఆ యేసుక్రీస్తుని నమ్మలేదు, విశ్వసించలేదు. పైపెచ్చు ఆ యూదులే అతన్ని చంపేశారు. ఆ చంపబడినప్పుడు వాళ్ళకి ఇస్తానన్న ఆ వాక్యాన్ని అన్ని జనుల కంటే మనకి ఇవ్వటం జరిగింది. ఎప్పుడైతే యూదులు వాక్యాన్ని తిరస్కరించారో ఆ వాక్యం మన దాకా రాగలిగింది, ఆ కృప మనకు కలిగింది. అప్పటి నుంచే మనకి యేసుక్రీస్తు సర్వమానవాళికి దేవుడు అయినట్లుగా మనకి వాక్య లేఖనాలు కనిపిస్తూ ఉన్నాయి. అదే ఆ రోజు తిరస్కరించి అన్ని జనులుగా ఉన్న విగ్రహారాధన చేసుకునే కనానీయులకు సంబంధించిన కననీయ స్త్రీ ఈరోజు యేసుక్రీస్తుని వెంటబడింది. అప్పుడు యేసుక్రీస్తు, అమ్మ నేను వచ్చింది ఇజ్రాయెల్ ప్రజలకే కానీ మీ యొక్క అన్ని జనులకి నేను సువార్త చేయటానికి కానీ మీకు స్వస్థతలు ఇవ్వడానికి కానీ నేను రాలేదని చెప్పకుండా, నే అమ్మ నేను ఇజ్రాయెల్ వంశమును చెదిరిపోయిన గొర్రెలకు మాత్రమే కాపాడటానికి మాత్రమే వచ్చానని చెప్పినప్పుడు ఆమె వదిలిపెట్టల. అప్పుడు ఆమె వచ్చి ఆయన పాదములపై పడి, ప్రభు నాకు సాయపడమని ప్రార్థించెను. ఎవరు ఆమె? ఈ విధంగా ఆయన తిరస్కరిస్తున్నా కూడా ఆయన వెంటబడి ప్రార్థిస్తూ ఉంది. కానీ యూదులు ఇజ్రాయెల్ ప్రజలు మాత్రం ఈయన దగ్గరికి వెళ్ళే కొంది వాళ్ళు దూరమైపోతూ ఉన్నారు. సొంత ప్రజలైన ఇజ్రాయెల్ యూదులు మాత్రం యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తూ ఉంటే వాళ్ళు దూరం వెళ్తూ ఉన్నారు. కానీ అన్య స్త్రీ అయినా ఇక్కడ కనానీయురాలైన స్త్రీ మాత్రం యేసుక్రీస్తు దూరం వెళ్తూ ఉంటే ఆమె దగ్గరికి వస్తున్నట్టుగా మనకి ఇక్కడ వాక్యం ద్వారా కనిపిస్తూ ఉంది. అప్పుడు ప్రభు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలకు చెదిరిపోయిన గొర్రెలకు మాత్రమే వచ్చితిని అనే మాట ఎందుకు మాట్లాడనే దానికి మనం ఒకసారి రోమాపత్రిక పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం చూసుకొని మరలా వెనక్కి వచ్చే ప్రయత్నం చేద్దాం.
రోమాపత్రిక పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం, వారి అతిక్రమము లోకమునకు ఐశ్వర్యమైనచో, అనగా వారి పతనము అన్యులకు ఐశ్వర్యమైనచో, వారి సమృద్ధి వలన ఇంకెంత ఐశ్వర్యం కలుగునో కదా. ఈ వాక్యం మనం కొంచెం లోతుగా అర్థం చేసుకుంటే, వారి అతిక్రమములు లోకమునకు ఐశ్వర్యం. లోకమంటే ఎవరు? మనమే, అన్ని జనులుగా ఉన్న మనం. వారు అంటే అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు. ఇజ్రాయెల్ ప్రజలు చేసిన అతిక్రమాన్ని బట్టి మన లోకమనే అన్ని జనులకి మనకి రక్షణ వచ్చింది. అనగా వారి పతనము అన్యులకు ఐశ్వర్యమయ్యింది. ఇజ్రాయెల్ ప్రజలు ఎప్పుడైతే పతనమయ్యారో ఆ యొక్క దేవుని వాక్యం అన్ని ప్రజలకు ఇవ్వబడింది అని ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. అయితే వాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు పతనమైతేనే మనకి అన్యులకి రక్షణ వచ్చింది. వాళ్ళు ఇంకా రక్షింపబడితే అన్ని జనులుగా ఉండడం మనం ఇంకెంత రక్షించబడతామో అని చెప్పి పౌలు గారు ఆనాడు రోమీయులకి ఉద్దేశించి మాట్లాడుతున్న మాటగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వాళ్ళు అతిక్రమాలు చేసి దేవునికి దూరంగా వెళ్ళినప్పుడు మనకి ఏ విధంగా ఐశ్వర్యం వచ్చిందో, అదే వాళ్ళు దగ్గరగా ఉంటే వాళ్ళు ఐశ్వర్యవంతులైతే మనం ఇంకా రెట్టింపుగా ఐశ్వర్యవంతులు అవుతామని చెప్పి పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అదే సందర్భాన్ని ఉదహరించి కనానీయ స్త్రీతో యేసు ప్రభు మాట్లాడిన మాట మనకి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో కనిపిస్తూ ఉంది. అయితే ఆమె ఇన్ని మాటలు చెప్పినా యేసుక్రీస్తు ఫస్ట్ అడిగినప్పుడు మౌనం దాల్చాడు. రెండోసారి ఏమో, అమ్మ నేను మీకోసం రాలేదు, నేను ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రమే వచ్చాను అని చెప్పాడు. అయినా కూడా ఆమె విశ్వాసాన్ని సడలించకుండా ప్రభు వెంట పడుతూ పాదాల మీద పడు పా పాదాల మీద పడి బ్రతిమలాడుకుంటూ ఉంది. నీ విధ ఏ విధంగా అయినా ప్రభువా నన్ను కరుణించు, ఇదిగో నా కుమార్తె దయ్యంతో పీడించబడి అనేక రోజులుగా బాధపడుతూ ఉంది, ఏ విధంగా సరే ఆమెకి స్వస్థత ఇయ్యా అని చెప్పి యేసుక్రీస్తు యొక్క పాదముల మీద పడి ప్రార్థన చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆయన యొక్క సొంత ప్రజలు ఇజ్రాయేల్ యూదులు మాత్రం నేను దేవుని కుమారుణ్ణంటే మాత్రం వాళ్ళు నమ్మలా. కానీ ఈ అన్య జనులుగా ఉన్న కనానీయ స్త్రీల మాత్రం దేవుని కుమారుడిని నమ్మింది. నమ్మబట్టే యేసుక్రీస్తుని వెంటబడి వేటాడుతూ ఉంది. యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ ఉంది. ఏ విధంగా సరే నా కుమార్తెని స్వస్థతపరచుకోవాలి, ఆయన ఎన్ని అయినా చెప్పని, ఏ విధంగా ఈ రోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా సరే నా మీద కరుణించకుండా ఉంటాడా అనే నమ్మకం విశ్వాసంతో ఆమె యేసుక్రీస్తు చుట్టూనే తిరుగుతూ ఉంది. లాస్ట్కి యేసుక్రీస్తు రెండు మాటలు మాట్లాడాడు. ఫస్ట్ మౌనంగా ఉన్నాడు. తర్వాత ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రమే నేను చెదిరిపోయిన వాళ్ళ కోసం మాత్రమే వచ్చానన్నాడు. అయినా కూడా ఆమె విశ్వాసాన్ని సడలించకుండా ఆయన ఎటుపోతే అటు వెళ్ళి పాదాల మీద ప్రార్థన చేస్తున్నప్పుడు చక్కని ఒక మాట మాట్లాడాడు యేసుక్రీస్తు. కుక్కతో పోల్చాడు ఆమెని.
అదేంటో మనం ఇరవై ఆరవ వచనంలో చూసుకుందాం, ఇరవై ఐదవ వచనం చూసుకుందాం. అప్పుడు ఆమె వచ్చి ఆయన పాదములపై పడి, ప్రభువా నాకు సాయపడుము అని ప్రార్థించెను. బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయి తగదు అని ఆయన సమాధానం ఇచ్చెను. బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయుట తగదు అని చెప్పి యేసుక్రీస్తు మాట్లాడినట్టుగా మనకి ఇరవై ఆరో వచనంలో కనిపిస్తూ ఉంది. ఈ వచనాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? బిడ్డల రొట్టెలు కుక్క పిల్లలకు వేయి తగదు అన్నాడు. అంటే ఆమెని కుక్కతో పోల్చాడు. ఈ రొట్టెలు నా బిడ్డలని ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రమే నేను ఇవ్వాలి. ఇక్కడ రొట్టెలంటే యేసుక్రీస్తు యొక్క వాక్యం, యేసుక్రీస్తు యొక్క స్వస్థత, యేసుక్రీస్తు యొక్క దీవెన, యేసుక్రీస్తు యొక్క రక్షణ, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ నేను ఇజ్రాయెల్ ప్రజల కోసం, ఇజ్రాయెల్ ప్రజల్లో చెదిరిపోయిన వారికి మాత్రమే ఇవ్వడానికి వచ్చానమ్మా అని చెప్పి, వాళ్ళకి ఇవ్వాల్సింది నీకు ఇవ్వడానికి నీకు కుదరదు అని చెప్పి కుక్కతో పోల్చి మాట్లాడాడు. అయినా కూడా ఆమె చాలా సహనంతో, కుక్కతో పోల్చినా సరే నాకు పర్లేదు ప్రభువా, ఇదిగో మీ బిడ్డలు ఉన్నారు కదా, మీ బిడ్డలు తినే రొట్టెలు ఆ బల్లపు కింద ముక్కలు పడిన ఆ కుక్క కుక్కనే అనుకోండి నన్ను, ఆ ఆ బిడ్డలు పడేసిన రొట్టె ముక్కలు తినటానికి నా కుక్కలకే అర్హత ఉంది కదా అని చెప్పి ఆమె మాట్లాడింది. యజమానుడు భోజనం చేసేటప్పుడు ఏ విధంగా అయితే కింద మెతుకులు పడితే కుక్కలు తింటాయో ఆ విధంగానే నీ ఇజ్రాయెల్ ప్రజలు నీ బిడ్డలైన వారు రొట్టె తినేటప్పుడు, అంటే రొట్టె అంటే ఇక్కడ వాక్యం కానీ రక్షణ కానీ దీవెన కానీ, ఆ ఇజ్రాయెల్ ప్రజలకి మీరు దీవెనిచ్చేటప్పుడు ఏ విధంగా అయితే రొట్టె ముక్క కింద పడిపోతే తినడానికి కుక్క అర్హతగా ఉందో ఆ విధంగా వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు విననప్పుడు ఆ అర్హత నాకు ఉంటుంది కదా ప్రభువా, ఆ విశ్వాసంతో నేను అడుగుతున్నాను, మీ యొక్క సహాయాన్ని నాకు అందించమన్నప్పుడు ఆమె అప్పుడు యేసుక్రీస్తు, అమ్మ నీకు పరిపూర్ణమైన విశ్వాసం ఉంది, ఇరవై ఏడో వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకు ఆమె, నిజమే ప్రభు, కానీ తమ యజమాని భోజనపు బల్ల నుండి క్రింద పడిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలు తినును కదా అని బదులు పలికెను. యేసు ఇది విని, అమ్మా నీ విశ్వాసము మెచ్చదగినది, నీ కోరిక నెరవేరునుగాక అని అనెను. ఆ క్షణమునే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. ఈరోజు యొక్క ఈ సువార్త పఠనము ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఒక ముఖ్యమైన విషయం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏది ఏమైనా సరే ఆ కనానీయురాలైన స్త్రీ ఆమె కోరికని యేసుక్రీస్తు ద్వారా పొందగలిగింది. వాస్తవంగా అయితే కనానీయ అనే వాళ్ళు యూదుల దగ్గరికి రావడానికి అవకాశమే లేదు, ఎందుకంటే వాళ్ళకి వీళ్ళు శత్రువులు.
అయినా కూడా ఆమె యేసుక్రీస్తుని విశ్వసించి ఏ విధంగా అయినా సరే నా కుమార్తెని బాగు చేసుకోవాలనే సంకల్పంతో యేసుక్రీస్తు మౌనం తాల్చినా వెంటపడింది. నేను మీకోసం రాలేదమ్మా, నా బిడ్డల కోసం వచ్చానన్నా కూడా వెంటబడింది. నువ్వు కుక్కవన్నా కూడా ఆ కుక్కనైనా పర్లేదు ప్రభా, నువ్వేమన్నాను నాకు సహాయం చేయమని వెంటబడి లాస్ట్కి ఆఖరికి యేసు ప్రభు ద్వారా ఆమె ఆమె కూతురికి రక్షణ ఇచ్చుకోవడానికి ఆమె వెంటబడి రక్షణ తీసుకోగలిగింది కూతురికి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు యూదుల కోసం ఈ భూమి మీదకు వచ్చినప్పుడు యేసుక్రీస్తుని సొంత ప్రజలైన యూదులే తిరస్కరించారు. తత్ఫలితంగా వాళ్ళు రక్షణను కోల్పోయారు, అనేక బాధలు పడ్డారు, అనేక బానిస బతుకులు బ్రతికారు, చెల్లా చెదరైపోయారు. యెరూషలేం పట్టణంలో హాయిగా ఉండే వాళ్ళు కూడా చెల్లా చెదరైపోయి ఆఖరికి రెండు దేవాలయాలు వాళ్ళు కట్టుకున్నాయి కూడా కూల్చివేతబడి ఈరోజుకి శిథిలమైన పరిస్థితుల్లో దేవాలయాలు కూడా కనిపించిన పరిస్థితుల్లో యెరూషలేం ఉంది. ఎందుకంటే వాళ్ళు ప్రభు యొక్క మాటను తిరస్కరించారు, ప్రభు యొక్క మాటకి వ్యతిరేకంగా ప్రవర్తించారు కాబట్టి ఇలా జరిగింది. అలా జరిగింది కాబట్టే యేసుక్రీస్తుని పోయి ఇదంతా నీవు నా బిడ్డలను సరిచేయాలని దేవుడు పంపించినప్పుడు వాళ్ళు దేవుని యొక్క బిడ్డగా యేసుక్రీస్తుని వాళ్ళు అంగీకరించాల. పైపెచ్చు వాళ్ళే ఆయన యొక్క మరణానికే కారకులయ్యారు. సొంత బిడ్డలేమో పతనమైపోయి ఆయన యొక్క మరణానికి కారణమైతే, అన్ని జనులుగా ఉన్న మనం మాత్రం ఆయన యొక్క రక్షణ కృపలోకి వెళ్ళాం. దీన్ని బట్టి ఇక్కడ కనానీయ స్త్రీ కూడా అదే పరిస్థితి. యూదులు యేసుక్రీస్తు యూదులకు దగ్గర అవుదాం అనుకున్న పరిస్థితుల్లో వాళ్ళు ఎప్పటికప్పుడు దూరం జరిగిపోతూనే ఉన్నారు. కానీ ఇక్కడ కనానీయ స్త్రీ మాత్రం యేసుక్రీస్తు దూరంగా వెళ్దాం అనుకుంటే కనానీయ స్త్రీ మాత్రం ఆయన వెంటపడి ఆఖరికి ఆమెకి కావలసిన కోరికని నెరవేర్చుకున్నట్లుగా, ఆ పట్టుదల ప్రార్థనతో ఆమె కోరికను నెరవేర్చుకున్నట్లుగా మనకి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇర నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఈరోజు మనకి సువిశేష పఠనం ద్వారా మనకు కనిపిస్తూ ఉంది. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఒక్కటే, పట్టు సడలించకుండా ప్రార్థన చేయగలగాలి. ప్రార్థన ద్వారా ఎలాంటి సమస్యనైనా మనం అధిగమించవచ్చు. ఈరోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఖచ్చితంగా దేవుడు మనకి కావలసిన సహాయాన్ని అందిస్తాడు అనడానికి ఇక్కడ కనానీయ స్త్రీ ఉదాహరణగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆమెని మనం రోల్ మోడల్గా తీసుకొని కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా ఏదైనా సరే దేవుణ్ణి వదిలిపెట్టకుండా దేవుని వెంబడించి దేవుని యొక్క మాటను స్వీకరించి ఆ మాట ప్రకారం జీవించే వారికి తప్పకుండా ఆయన యొక్క కృప, ఆయన యొక్క మహిమ మనకి ఇస్తాడు అనడానికి ఈరోజు సువార్త యొక్క పట్టణం ద్వారా మనకి అర్థమవుతూ ఉంది. ఈ పట్టణం ద్వారా అయినా సరే, ఈ సువార్త సువిశేష పట్టణం ద్వారా మనకి ఇక్కడి నుంచి అయినా కనువిప్పు కలిగి దేవుని యొక్క మాటకు దగ్గరగా దగ్గరగా ఉండుటకు ప్రయత్నం చేద్దాం. ఆ మాట ప్రకారం ఆ మాట ప్రకారం జీవించుటకు ఆ కావలసిన శక్తిని, వరాన్ని దయచేయమని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థించుకుందాం.